హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో egg pasta dinner special అనమాట. ఇంతకీ మీరేం చేశారో కామెంట్ చేసేయండి. మా ఆయన అయితే pasta తినరు అంత ఇష్టంగా, అందుకు ఆయన కోసం అన్నము పప్పు వండేసాను. మా పిల్లలు నేనైతే egg pasta చేసుకొని తిన్నామన్నమాట. చాలా టేస్టీగా చాలా సూపర్ వచ్చిందనమాట. రోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా, చాలామంది చాలా స్పెషల్ చేసుకుంటారు. కానీ మా ఇంట్లో స్పెషల్స్ pasta అనమాట. చికెన్ బిర్యానీ అవన్నీ ఇష్టం లేదండి. ఎందుకంటే మొన్న సండే తిని తిని బోర్ కొట్టింది. అందుకోసమనే ఎప్పుడు తినేటి ఎందుకు స్పెషల్గా చేసుకోవడం అని చెప్పి సింపుల్గా pasta చేసుకొని తిన్నాము. నేనైతే pasta ఫస్ట్ టైం ఎప్పుడు తిన్నానో తెలుసా? మేమైతే హైదరాబాద్ వచ్చిన కొత్తలో మా వారు ఫంక్షన్స్కి గట్రా మంచి మంచి హోటల్స్ తీసుకుని వెళ్ళేవాళ్ళు, పెళ్ళిళ్ళకి గట్రా. అప్పుడైతే pasta అక్కడ ఖచ్చితంగా, ఇక్కడ ఫంక్షన్స్ ఏవైనా సరే మా హోటల్స్లో అయితే ఖచ్చితంగా pasta పెడతారు. అదైతే నేను ఫస్ట్ టైం సెకండ్ టైం తిన్నప్పుడు చూసేటప్పుడు అయితే అసలు తినను కూడా తినలేదు. థర్డ్ టైం మా వారు బలవంతంగా ఒక స్పూన్ పెడితే బలవంతంగా తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉండేది. అప్పటి నుండి pasta తినడం అయితే స్టార్ట్ చేశాను. ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా సరే pasta అయితే తినడం స్టార్ట్ చేశాను. అయితే పెళ్ళైనాక హైదరాబాద్ వచ్చినాక తెలిసిందండి పిజ్జాలు, బర్గర్లు, పాస్తాలు, ఈ దోశలు ఇవన్నీ ఉంటాయని. అంతకుముందు అసలు నాకు ఏం తెలీదు. నాకైతే పెళ్ళి కాకముందు మా అమ్మ సంక్రాంతికి ఎప్పుడో కుడుములు, ఎప్పుడో దసరాకి గారెలు, ఎప్పుడో మాకు ఊహ వచ్చిన తర్వాత చపాతీలు చేసుకోవడం అయితే నేర్చుకున్నాము. అంతకుముందు ఇవన్నీ నాకు ఏం తెలీదు. మనం తినలేదు కదా అని మన పిల్లలు కూడా తినకుండా ఉండాలంటే ఎలా చెప్పండి? అందుకోసమే వాళ్ళ కోసమే స్పెషల్గా ఈ పాస్తాలు ఇవన్నీ నేర్చుకున్నాను. పిజ్జాలు, బర్గర్లు కూడా చేయడం నేర్చుకున్నాను వాళ్ళ కోసమే. ముఖ్యంగా వాళ్ళైతే ఇష్టంగా తింటారు. నేనైతే పాస్తాలు చాలా సాసులు గీసులు వేసి నేనైతే చేయనండి, చాలా సింపుల్గా చేస్తాను. ఎలా చేస్తాను ఈ వీడియోలో చూసేసండి. నేనైతే pasta ఒక గిన్నెలో వాటర్ బాయిల్ చేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఈ pasta దాంట్లో వేసి కొంచెం ఉడికిన తర్వాత సైడ్కి వాడ్చి పెట్టుకోండి. egg pasta చేస్తున్నాను కదా, ఒక కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి రెండు ఎగ్గులు అయితే కొట్టి బాగా క్రమ్లాగా చేసి సైడ్ పెట్టుకున్నానండి. తర్వాత ఇంకో కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసిన టమాటా వేసి బాగా మగ్గినాక ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, మ్యాగీ మసాలా వేసి బాగా కలుపుకొని దాంట్లో మనం పక్కన పెట్టుకున్న pasta వేసేసి బాగా కలుపుకున్నానండి. తర్వాత దాంట్లో తర్వాత దాంట్లో egg క్రమ్ అయితే చేసుకున్నాం కదా, అది వేసేసి బాగా ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టుకున్నానండి. అంతే, చాలా సింపుల్గా చేసుకున్నాను. నేనైతే ఇలా చేస్తాను. సాసులు గీసులు అవన్నీ వేసి నేను చేయనండి, ఎందుకంటే అవి హెల్దీ కాదు. ఆ టేస్ట్ కూడా నాకు అసలు అస్సలు నచ్చదు ఎందుకో కానీ. అవి చాలామంది తింటారు కానీ నాకు అసలు నచ్చదు. అందుకు నేను ఇలా సింపుల్గా అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడతాను. హెల్దీ హెల్దీగా ఉంటుంది. ఇది బ్యాంబినో pasta అండి, ఆటతో చేసింది, మైదా కాదు. ఇది పిల్లలకు కూడా చాలా హెల్దీ, మంచి ఫుడ్ కూడా హెవీ ఉంటుంది అనమాట. డైజెస్ట్ కూడా మంచిగా అవుతుంది. అందుకు నేను ఇలా చేసుకుంటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి.
అలాగే మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే వారానికి ఒక్కసారి నేను ఇలా చేసి పెడతానమాట. రోజు ఇడ్లీ, దోశ, పూరి, వడ, వారానికి ఒకసారి పూరి, వారానికి ఒకసారి గారె అనమాట. మూడు రోజులు ఇడ్లీ, మూడు రోజులు దోశ ఉంటుంది మా ఇంట్లో ఖచ్చితంగా. ఇలాంటి స్నాక్స్ అయితే ఎప్పుడైనా సరే సండే రోజు లేకుండా ఏదైనా ఫెస్టివల్ ఉండేటప్పుడు ఖచ్చితంగా చేస్తాను. అప్పుడప్పుడు చేయడం వల్ల అలా ఇష్టంగా కూడా తింటారు, బోరు కొట్టదనమాట. అందుకు ఇలా చేసి పెడుతుంటాను. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్. ఇంకా ఎన్నో వీడియోస్ పెడుతూ ఉంటాను, మీరు చూసి ఎంకరేజ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.